నమస్తే, welcome to A.N SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో ఘనంగా ఫ్యామిలీ డే వేడుకలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లందు సింగరేణి జనరల్ మేనేజర్ జాన్ ఆనంద్ పాల్గొని మాట్లాడుతూ, ఫ్యామిలీ డే వలన సింగరేణిలో పనిచేస్తున్న ప్రతి కుటుంబానికి పరస్పర సంబంధాలు పెరిగి దగ్గరవుతారని, వివిధ ప్రాంతాల నుంచి ఉద్యోగ రీత్యా వచ్చిన కుటుంబాలు అన్నీ కలిసి జీవిస్తూ ఉంటాయని, మనకు మన కుటుంబీకులు ఎంత దూరంలో ఉంటారని, మన పక్కన జీవిస్తున్న కుటుంబాలతో అవినాభావ సంబంధం కలిగి ఉంటే అన్ని విధాలుగా తోడుగా ఉంటారని, సింగరేణి కుటుంబ సభ్యులు అందరూ ఒకరికొకరు కుటుంబాలు సహాయ సహకారాలు అందించుకుంటూ ఉండాలని కోరారు.
తర్వాత పి శ్రీనివాసరావు గారు, ప్రాజెక్ట్ ఆఫీసర్ కేఓసి, వారి సతీమణితో సహా వేదిక మీదకి రావాల్సిందిగా.
ఫ్యామిలీ డే ద్వారా అధికారులకు, ఉద్యోగస్తులకు ఎంతో అవినాభావ సంబంధం ఏర్పడుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ వారి వారి కుటుంబాలతో సుఖ సంతోషాలతో జీవిస్తూ మన పక్కన జీవిస్తున్న తోటి కుటుంబాలతో పరస్పర సంబంధాలతో సంతోషంగా జీవించాలని కోరారు.
విధంగా ఉల్లాసభరితంగా మన ప్రియతమ జనరల్ మేనేజర్ గారు వారి యొక్క వారి స్వహస్తాలతో వారి కేక్ అందరికీ కూడా పంపిణీ చేస్తున్నారు. ఆ విధంగా ఇది చూడటానికి ఎంతో చక్కగా.
కార్యక్రమంలో సీఎంఓఏ అధికారులు ప్రతినిధి Sivaprasad, INTUC Yellandu vice president J Venkateswarlu, AITUC Yellandu vice president MD Nazeer Ahmed, Singareni ప్రముఖ అధికారులు, ఉద్యోగులు, కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుస్తుంటే చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే మనకు ఇంటికి డ్యూటీకి వచ్చినప్పుడు ఇంటికి పోవాలనిపించేది కాదు. అంటే అంత మన కలిసిపోయి మనకు అంత చేయూతనిచ్చి కంపెనీకి మా మైన్ పురోగతికి పాల్పంచుకున్నారు. అట్లాంటి మన దగ్గర వర్క్ ఫోర్స్ ఉంది. సో అలాంటి వారు ఇక్కడ కాలనీలో ఒకసారి నేను వెళ్తుంటే ఎక్కువ మంది లేడీస్ వాలీబాల్ ఆడుతుంది ఇక్కడ కోర్టులో. అదేంటి మన జనసేవ కంపెనీ అంటే చెప్పారు, ఇక్కడ బాగా ఉంటుందండి యూనిటీ, మన లేడీస్ మంచిగా కలిసి ఆడుకుంటారు అని చెప్పారు. బాగా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఆడవాళ్ళు అట్లా కలిసినట్టు జనరల్ కలవరు, కలిసినట్టయితే వారికి వారి సంబంధాలు మెరుగుపడటమే కాకుండా వారి వారి కుటుంబ సభ్యులు సంబంధాలు కూడా మెరుగుపడి అవి ఇండైరెక్ట్గా మన సంస్థకు దోహదపడేలా ఉంటుంది. అది ఇంతకుముందు మన వెంకటేశ్వర గారు మిత్రులు చెప్పినట్టు మీరు చప్పట్లు కొట్టండి అన్నారు. పాపం ఆయన అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఆరోగ్యానికి బాగుపడడానికి యోగా చేయమన్నాడు.
ఇంకోటి ఏంటంటే ఎవరి పని వాళ్ళు ఇంటి పనులు చేసుకోమన్నారు, అది కరెక్టే. కానీ అందుకోసం అటు నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి మనకు చప్పట్లు రాలే. అంటే ఏంటి పని మనిషిని మానే తీయించమంటుంది అనే ఉద్దేశంతో ఉన్నట్టుంది వాళ్ళు. అది కాదు, ఆయన ఉద్దేశం అది కాదు. ఎవరి పని వాళ్ళు చేసుకున్నట్టయితే, అంటే ఇంతకుముందు మీరు చూస్తున్న మీ జాయిన్ అయినప్పుడు అదే పని చేసేవాళ్ళు, పని మనుషులు ఉండేవాళ్ళు కాదు, చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు. కానీ కాలక్రమేణా కాలం మారింది కాబట్టి చాలా ఉద్దేశం అది కాదు, మీరు ఏమనుకోకండి, మా మాట కూడా ఏమనకండి. సో ఈ సందర్భంగా మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పండుగ వాతావరణం ఇంత అంతరించే విధంగా ఏర్పాటు చేసినందుకు కార్యనిర్వాహకులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సింగరేణి కాలరీస్కి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఇలాంటి ఫ్యామిలీ పార్టీ ఇలా కలుస్తుంది నాకు. ఎందుకంటే ఎప్పుడు ఏంటి ఫ్యామిలీ ఫ్యామిలీ ఏదో వెళ్తుంటారు, ఇక్కడే కలవలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం మళ్ళీ ఇక్కడ ఏం కనిపిస్తుందంటే మన సింగరేణి ఫ్యామిలీ, సింగరేణి కోల్ఫీల్డ్స్ కంపెనీస్ అంటే ఎప్పుడైతే one family, one vision and one mission, అది ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే మన అందరూ వన్ ఫ్యామిలీ. తర్వాత మన ఎంత ఫ్యామిలీ మెంబర్స్ ఎంత బాగున్నామో ఆ ఫ్యామిలీ అంత చక్కగా ఉంటుంది. లేడీస్ అయినా జెంట్స్ అయినా ఒక ఫ్యామిలీని ముందు నడపాలంటే పీస్ఫుల్ ఉండాలి. ఇంట్లో పీస్ ఆఫ్ మైండ్ ఉంటే పిల్లలు కూడా పీస్ ఆఫ్ మైండ్ పెరుగుతారు, మన ఇల్లు కూడా బాగుంటుంది. Once again, happy Family Day celebration. Thank you.
140 సంవత్సరాల చరిత్ర ఉందంటే ఒక ఎప్పుడు ఒక ఇంటికే మనం అన్ని కలిసికట్టుగా పనిచేయడం వల్లనే ఇంత ముందు మనం పోతున్నాం. ఎఫ్సిఐ మూతపడ్డది, అల్విన్ మూతపడ్డది, ఎన్నో కంపెనీలు మూతపడ్డాయి. కానీ సింగరేణి ఇంట్లో కూడా అన్ని లాభాలు వచ్చే విధంగా ముందుకు పోతుందంటే it is like one family. ఇట్లా ఉండడం వల్ల ఒక ఏలు బలం పట్టకపోవచ్చు, కానీ అందరు కలిసి ఏలు పెడితే బలం ఎట్లుంటుందో అట్లా మనం ఒక్కటే యూనియన్, ఒక్కటే ఫ్యామిలీ లాగా ఉండడం వల్ల సింగరేణి ఇంత ముందుకు పోతుంది. సో సింగరేణికి మనం ఇంకా ఇట్లనే కలిసికట్టుగా పనిచేసి, ఒక ఫ్యామిలీ పనిచేసి ఇంకా ముందుకు తీసుకుని పోవాలి. ఎందుకు వస్తే డెఫినెట్లీ చాలా ఇంకా నేను ఇంకా చాలా చేయలేదని ఇంకా బాధపడుతున్నా, ఇంకా ఏం చేయలేకపోతున్నానని బాధపడుతున్నా. ఇంకా చేయాలి, ఇంకా నాకు టైం చాలా టైం ఉన్నది, ఇంకా 5 నెలలు ఉంది నాకు రిటైర్మెంట్, ఇంకా నేను చేస్తానన్న నమ్మకం నాకు ఉన్నది. ఆ కాన్ఫిడెన్స్ ఉంది, చేస్తాము. నజీర్ అహ్మద్ గారు చెప్పినట్టు ఇక్కడ డెఫినెట్లీ ఒక షటిల్ కోర్ట్ చేస్తున్నా, టర్ఫ్ చేస్తున్నా, అది ఇంటర్నేషనల్ స్టాండర్డ్గా చేస్తున్నా. అది కొత్తగా ప్రాజెక్ట్ ల్యాండ్ కావాల్సిందే, ఆల్రెడీ శాంక్షన్ కూడా చేసి రెడీగా ఉంది. అది కొత్త ప్రాజెక్ట్ ఈ వారంలో మనం మోస్ట్లీ ఈ నెలలో ప్రాజెక్ట్ ఎఫ్ఎస్సికి వెళ్తుంది. స్టేజ్ 1 వస్తే మాత్రం కొత్త ప్రాజెక్ట్ వస్తుంది. ఈ వారం లోపలనే మన ఫ్యామిలీకి 40 ఫ్యామిలీస్ జాయిన్ అయిపోతుంది. మీ అందరికీ శుభవార్త, 40 ఫ్యామిలీస్ మన వేరే ఏరియా నుండి కూడా మన ఏరియా వస్తుంది. డెఫినెట్లీ ల్యాండ్ ఇంకా కొత్త ప్రాజెక్ట్ వస్తే ఇంకా విస్తరణ వస్తుంది, ఇంకా మనం చాలా మంది వస్తారు. కాబట్టి మనం ఒక జాయింట్ ఫ్యామిలీ లాగా ఉండి పాతకాలంలో ఎట్లున్నామో ఈ కాలంలో కూడా మనం అట్లా ఉండి సింగరేణి మీరు ముందుకు తీసుకెళ్తారని కోరుతూ మనందరూ ఒక లవ్ అండ్ ఎఫెక్షన్గా పనిచేయాలి. డ్యూటీ డ్యూటీ, పని పనే, ఫ్యామిలీ ఫ్యామిలీ, ఏంటి అక్కడ ఉంది ఒక కలిసికట్టుగా మీరు అందరూ ఇట్లనే ఐక్యతగా పని ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ సెలవు. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city news లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.